Power star Pawan Kalyan ఇటీవల OG చిత్రంతో అభిమానులకు ఫుల్ మీల్స్ అందించారు. ఈ సినిమా విజయం సాధించడంతో ఆయన తదుపరి చిత్రం ఏంటనేది అందరిలోనూ ఆసక్తికరంగా మారింది. పలువురు ప్రముఖ దర్శకులతో పవన్ మూవీ ఉంటుందని గత కొంతకాలంగా వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఆ వార్తలకు తెరదించుతూ Pawan Kalyan కొత్త సినిమాపై అధికారిక ప్రకటన వచ్చింది. Surender Reddy దర్శకత్వంలో ఒక భారీ చిత్రాన్ని చేయనున్నారు. పవన్ డిప్యూటీ సీఎం కాకముందు ఒప్పుకున్న ఈ ప్రాజెక్టుకు తాజాగా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రెండేళ్ల క్రితమే Pawan Kalyan హీరోగా Surender Reddy దర్శకత్వంలో మూవీ నిర్మించబోతున్నట్లు ప్రముఖ నిర్మాత రామ్ తాళ్ళూరి ప్రకటించారు. వక్కంతం వంశీ కథను అందిస్తున్న ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా అప్పట్లోనే జరిగాయి. ఆ తర్వాత ఎన్నికల ప్రచారంలో పవన్ బిజీ కావడం, నూటికి నూరు శాతం స్ట్రైకింగ్ రేటుతో విజయం సాధించి ఏపీకి డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టడం జరిగిపోయాయి. దాంతో అప్పటికే కమిటైన హరిహర వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలను పూర్తి చేయాల్సిన బాధ్యత ఆయనపై పడింది. ప్రభుత్వ కార్యకలాపాలకు ప్రాధాన్యతనిస్తూనే మిగిలిన సినిమాలను పూర్తి చేసే పనిలో పడ్డారు పవన్. అలా ఆయన నటించిన హరిహర వీరమల్లు, OG చిత్రాలు రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యాయి. అలాగే హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ను కూడా పవన్ పూర్తి చేశారు. ప్రస్తుతం ఆ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఇక దర్శకుడు Surender Reddy గత చిత్రం ఏజెంట్ పరాజయాన్ని మూటగట్టుకుంది. అంతకుముందు Sye Raa Narasimha Reddy వంటి మంచి ప్రయత్నం చేసినా అది ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. సైరాకు ముందు ఆయన రూపొందించిన Kick two కూడా నిరాశనే మిగిల్చింది. అటు రచయిత వక్కంతం వంశీ ఏజెంట్, Kick two చిత్రాలకు కథలు అందించారు. మధ్యలో ఆయన దర్శకత్వం వహించిన నా పేరు సూర్య, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమాలు కూడా వరుసగా వైఫల్యం చెందాయి. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్న సమయంలో ఏకంగా పవర్ స్టార్తో సినిమా చేసే అవకాశం రావడం విశేషం. మరి Pawan Kalyan పెట్టుకున్న నమ్మకాన్ని Surender Reddy, వక్కంతం వంశీ ఏ మేరకు నిలబెట్టుకుంటారో చూడాలి.